నిన్న 11/7/2024 సాయంత్రం మేబీ అరౌండ్ 7 o'clock మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మీద, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల మీద, శాంక్షన్ అనేది మర్చిపోయినారు, అది పక్కన పెడదాం, ఒక FIR crime number 187 of 2024 register కావడం జరిగింది. అఫెన్సెస్ ఏంటంటే మరీ దుర్మార్గం, 307 is the highest offence that is there, 307. దీనికి ప్రాథమికంగా బీజాలు ఎప్పుడు పడ్డాయంటే 14 మే 14 2021, May 14 2021. It's very important, note the date. అప్పుడు రఘురామకృష్ణరాజుని ఎఫ్ఐఆర్, ఆయన మీద ఒక కేసు రిజిస్టర్ చేయబడి ఉండింది. FIR 12/2027 dated 14th. ఆ కేసులో వారు హైదరాబాద్లో ఉండగా వారిని అరెస్ట్ చేసి కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ కోర్టుకి, గుంటూరు పరిధిలో కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఆ నేపథ్యంలో వారిని 14వ తేదీ మే అరెస్ట్ చేసి సాయంత్రం 5 గంటలకి కోర్టు వారి దగ్గర తీసుకొచ్చి సెక్షన్ 167 ప్రకారం ఎప్పుడైతే when the investigation cannot be completed within 24 hours, అప్పుడు మాత్రమే మ్యాజిస్ట్రేట్ దగ్గర పోయి 57 అనేది సిఆర్పిసిలో చెప్తుంది. 24 గంటలు మాత్రమే, 24 గంటల వరకు ఒక అరెస్ట్ చేసిన ముద్దాయిని పోలీస్ కస్టడీలో పెట్టుకోవచ్చు. అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయాలని సెక్షన్ 57 చెప్తుంది. సో ఆ విధంగానే ఆయన సాయంత్రం 5 గంటలకు అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. 15వ తేదీ సాయంత్రం 5 గంటలకి వారిని concern magistrate 6th additional judicial magistrate of first class Guntur అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి చట్ట ప్రకారం 5 గంటలకి 14వ తేదీ అరెస్ట్ చేశారు. 15వ తేదీ లెక్క ప్రకారం 57 సిఆర్పిసి ప్రకారం 167 చెప్పినటువంటి విధానం ప్రకారం 5 గంటలకు ప్రొడ్యూస్ చేయడం, 24 గంటల్లో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి చట్టంలో తప్పిదం జరగలే. కానీ ఆ విషయంలో వారు on the intervening night of 14/15 ఆ రోజు కస్టడీలో నన్ను టార్చర్ చేశారని చెప్పి వారు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కొద్దిగా వెనక్కపోతే రీల్ని రివైండ్ చేసుకుంటే ఈ చెప్పిన పేరాలో ఈ చెప్పిన మనుషులు సత్యమా కాదా, వీళ్ళు కొట్టారా లేదా, వీళ్ళు పేర్లు ఉన్నాయా లేదని మీ దృష్టికి, ప్రజల దృష్టికి, మీ దృష్టికి తీసుకురావాల్సినట్లు అవసరం ఉంది. ఫస్ట్ వారిని మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేస్తే వారి యొక్క స్టేట్మెంట్ మ్యాజిస్ట్రేట్ గారు రికార్డ్ చేయడం జరిగింది. మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర వారు వారి యొక్క స్టేట్మెంట్ రాస్తే అది రికార్డ్ చేయడం జరిగింది టేకెన్ అప్ రిట్లో. అక్కడ ఫస్ట్ టైం వారు ఏమి చెప్పారు అంటే, ఇప్పుడు చాలా స్పష్టంగా పేరు లేదో చెప్పినట్టు చెప్తున్నాడు. ఆ 15వ తేదీ సాయంత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు first statement before the magistrate, the earliest magistrate దగ్గర వర్షన్లో ఏమి చెప్పాడంటే, at about 11 or 11:15 suddenly minimum 5 person entered into my room. By that time they covered their faces with handkerchiefs. పేర్లు చెప్పలేదు, సునీల్ గారి పేరు చెప్పలేదు, సీతారామాంజనేయులు గారి పేరు చెప్పలేదు. ఈ ఎఫ్ఐఆర్లో నమోదు పరిచిన ఈ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఈ పేర్లు పెట్టినప్పుడు కూడా కొంతైనా మినిమం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు. ఇది చాలా ముఖ్యమండి. When was produce for the first time అంటే తన ఆలోచనలు, తన ప్రోద్బలం, తన యొక్క ఎవరిని ఇరికించాలా, ఎవరిని ముద్దాయిలు చేయాలా అని ఆలోచనకు ముందరగా true and correct version first time before the magistrate when was produce చేసినప్పుడు 15వ తేదీ సాయంత్రం 5 గంటలకి గుర్తు తెలియని వ్యక్తులు, మాస్క్డ్ పర్సన్స్ బెట్ మీ. కానీ ఇక్కడికి వచ్చేతలకి, చిలక పలుకులకు వచ్చేతలకి చాలా స్పష్టంగా రూమ్లోకి వచ్చింది PV Sunil Kumar, then DAG along Sitaramanjaneyulu and others. ఇది ఎంత దుర్మార్గం అండి. సరే, ఇంకొకటి కూడా తీసుకున్నాం. వీరు తర్వాత మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్కి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్, హైకోర్టు, గౌరవ హైకోర్టు వారి ఆర్డర్ ప్రకారం వారిని మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్ ప్రొడ్యూస్ చేసినప్పుడు వారి స్టేట్మెంట్ ఫస్ట్ టైం ఏ బేసిక్ క్రిమినల్ లా తెలిసిన అడ్వకేట్ కానీ ఎవరు కానీ వారిని ఫస్ట్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తే అప్పటికి ఆలోచన ఎవరిని ఇరికించాలా, ఎవరిని దుర్మార్గంగా కేసులో లగించేయాలన్న ఆలోచన రాక ముందు ఆ స్టేట్మెంట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సరే, వీరిని ప్రొడ్యూస్ చేసినప్పుడు మెడికల్ బోర్డు దగ్గర ఆన్ 16th 16/5/2021 History of assault unknown by assault by unknown persons, నాకు తెలియనటువంటి వ్యక్తులు. కానీ రిపోర్ట్కి వచ్చేసరికి సీతారామాంజనేయులు గారు వచ్చేస్తారు, పివి సునీల్ గారు వచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో ముద్దాయి అవుతాడు. ఇంతకన్నా ఒక కేసు, తప్పుడు కేసు, ఫాల్స్ కేసు, నీ వర్షన్ కరెక్ట్ కాదు, నువ్వు కాలక్రమేణా నువ్వు పెంచుకున్నటువంటి ద్వేషంతో నువ్వు ఎవరినైతే ముద్దాయిలు చేయాలని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆలోచన చేసినావో, నీకు ఎవరి మీదైతే ద్వేషం ఉందో వారిని ముద్దాయిలు చేయడం జరిగింది. Again and again I'm tell you, నిన్ను ఇక్కడ కంప్లైంట్లో మటుకు పివి సునీల్ కుమార్ గారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, కొట్టారు, ఇంక ముగ్గురు కొట్టారు, that's the case. ఇది నిజమై ఉంటే నీకు సీతారామాంజనేయులు గారు, పివి సునీల్ గారు, the then DG intelligence వాళ్ళు వచ్చి నిన్ను నిజంగా కొట్టుంటే నువ్వు ఎక్కడ చెప్పుండాలి ఈ మాట? మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పుండాలి. పివి సునీల్ కుమార్ గారు వచ్చారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, వారు వాళ్ళ ప్రమేయంతో నన్ను కొట్టారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు, ఇది కదా నీ వర్షన్. ఇప్పుడు 3 సంవత్సరాల తర్వాత ఈ వర్షన్ నీది. ఇది దీన్ని నమ్మి పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ అంటే ఒక చిన్న సామెత ఉంది, ఎద్దు ఈనిందంటే ఘాటు కట్టేయమన్నారంటే. ఇప్పుడు ఎద్దేంది, ఈనేదేంది, అది ఈనదు కదా అనే ఆలోచన కూడా లేదా ఈ పోలీసు వారికి? Minimum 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 what was his earlier version at the first opportunity time before the magistrate by masked persons? What is his version? వారు చెప్పింది ఏమిటి before the doctors, uninfluenced by anyone ఆ రోజుకి, బై అన్నోన్ పర్సన్స్. ఇంతకన్నా ఏం కావాలా ఈ కేసులో యొక్క ఫాల్సిటీ? ఈ కేసు దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరు కావాలంటే వాళ్ళు ముద్దాయిలు చేయడం ఇంతకన్నా వేరే సాదృశ్యం కావాలా? ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చేస్తారు, పాప డాక్టర్ గారు కూడా వచ్చేస్తారు దీనిలో ముద్దాయిగా. అదృష్టం వాదించిన వకీల్ని కూడా పెట్టాల్సింది పెట్టల. సో ఇంత ఈ విధంగా ఈ చట్టం ఇక్కడ ఒక ఇది ఉందండి, sovereign never changes, only person changes. ఒక పర్సన్ మారుతుండగానే రాజ్యాధికారం కూడా సావరెన్ చేంజ్డ్ here. దాంతో కూడా ఈ వ్యవస్థలు వంతబాడడం అనేది at least you are guided by CrPC. మీకు రాజ్యాధికారం ఎవరి చేతిలో ఏమున్నా ఏమి లేకపోయినా మీరు మేము అందరం జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ guided by CrPC and IPC. ఇది చట్టం మన నిర్దేశం, ప్రాథమిక సూత్రాలు నిర్దేశించున్నాయి. Belated FIR after 3 years, what is its value?
Belated of examinations of accused witnesses file. Belated examination of witnesses, Supreme Court said 100 times. ఒక సాక్షిని 10 రోజులు, 20 రోజులు, నెల రోజుల తర్వాత విచారించినా కూడా వాల్యూ లేదు. ఇప్పుడు వాళ్ళు విచారించే సాక్షి 3 సంవత్సరాల తర్వాత విచారిస్తే దాన్ని అది it should be thrown out ab initio గౌరవ సుప్రీంకోర్టు హండ్రెడ్స్ ఆఫ్ జడ్జిమెంట్స్లో చెప్పింది. వారు 11వ తేదీ రిపోర్ట్ మెయిల్ పంపిస్తారు, 11th. 11వ తేదీ రిజిస్టర్ చేస్తారు. ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం వారు ఏం చెప్తారంటే, ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను లీగల్ ఒపీనియన్ పంపించాను, లీగల్ ఒపీనియన్ ఏం చేయాలా ఈ రిపోర్ట్ అని. Legal opinion some deputy director of prosecution ఉన్నట్టుంది. వారు లీగల్ ఒపీనియన్ పంపించి 11వ తేదీ, చాలా ముఖ్యం, ఇంపార్టెంట్, 11వ తేదీ మెయిల్ వస్తుంది, 11వ తేదీ కేసు రిజిస్టర్ చేయరు, 11ే లీగల్ ఒపీనియన్ పంపిస్తారు, 11ే legal, very very crucial legal opinion పంపిస్తారు. వారు 11ే లీగల్ ఒపీనియన్ తిరిగి పంపించేస్తారు. వారే సెక్షన్ వేసి ఈ సెక్షన్ కింద రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ చేసి అందరు ముద్దాయిల మీద చేసేయండి, 307 పెట్టండి, చాలా అఫెన్సెస్ పెట్టి పెడతాడు. కానీ ఒక విచిత్రం, మళ్ళా వాళ్ళు మారుస్తారేమో డేట్స్ నాకు తెలియదు కానీ, బట్ రికార్డ్ is there. నీకు వచ్చింది రిపోర్ట్ 11వ తేదీ, చాలా ఇంపార్టెంట్. అప్పుడు దాకా నీకు రిపోర్ట్ రాలేదు కదా. లీగల్ ఒపీనియన్కి ఎప్పుడు రాసి ఉండాలి నువ్వు? 11 రాసి ఉండాలి, లేకపోతే 12 రాసి ఉండాలా? అవునా కాదా? Common sense. 10వ తేదీ లీగల్ ఒపీనియన్ రాసి ఉన్నాడు ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్. అంటే బిడ్డ పుట్టక ముందే. ఎంత మ్యానిపులేటెడ్ కేసు అంటే ఇది. నీకు అసలు రిపోర్ట్ వచ్చిందే 11/6 కదా, 11/6, 11/6 నీకు రిపోర్ట్ ఇస్తే కలగన్నావా, సోదికి పోయినావా, లేకపోతే అంజనేసావా ఎక్కడైనా? 10వ తేదీ నువ్వు లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు రిపోర్ట్ రాకముందే నువ్వు లీగల్ ఒపీనియన్ రాసి ఉంటావా? ఇంతకన్నా మ్యానిపులేటెడ్ కేసు ఇంకేం బయట పెడతావు ఈ స్టేజ్లో? నువ్వు ఎప్పుడు రాసి ఉండాలి లీగల్ ఒపీనియన్కి? అది నిజం అయితే, అదే కరెక్ట్ అయితే, అదే సత్యం అయితే 11 రాసి ఉండాలి. అంటే నీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద లీగల్ ఒపీనియన్ రాయాలా? నీకు వచ్చిందే రిపోర్ట్ 11 అయితే నువ్వు 10వ తేదీ ఒక లెటర్ రాస్తావా లీగల్ ఒపీనియన్ ఈ రిపోర్ట్ వచ్చిందని to the deputy director of ప్రాసిక్యూషన్కి? So ఈ ఒక్క విషయం చాలదా?
2003 SCC online, 2003 SCC online Bombay 300 page. దానిలో చాలా స్పష్టంగా చెప్తారు సుప్రీంకోర్టు, ఈ కేసులో 77 రోజుల తర్వాత సాక్షులు విచారిస్తే చెల్లదన్నది. ఇది 3 సంవత్సరాల తర్వాత. 3 సంవత్సరాల తర్వాత కూడా నీ అర్లియర్ వర్షన్ ఏంది? నువ్వేమి చెప్పుండవు, ఎక్కడెక్కడ చెప్పుండవు? నిన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫస్ట్ 15వ తేదీ సాయంత్రం 5 గంటల ప్రొడ్యూస్ చేసినప్పుడు నిజంగా నీకు అప్పుడు ఇళ్ళుంటే అది చెప్పావా? ఇప్పుడు దీనిలో రాసావా కంప్లైంట్లో? నాకు ఆ రోజుకు తెలియలేదు, తర్వాత వాళ్ళ పేర్లు కనుక్కున్నాను రాసావా? లేదే. నీకు చాలా స్నేహితుల పేర్లు డైరెక్ట్గా చెప్పావు. రూమ్లో 11:30 పలా సీతారామాంజనేయ గారు వచ్చారు, సునీల్ గారు వచ్చారు, చాలా స్పెసిఫిక్గా రాశావు. పోనీ అది కూడా అనుకున్నావు, నాకు తెలియకపోతే తర్వాత కనుక్కున్నాను నేను రాశాను. నీకు నిజంగా వాళ్ళ పేరు తెలిసి ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారని నువ్వు మాస్టర్ దగ్గర చెప్తావా? మాస్టర్ వెహికల్స్ నిన్ను హాస్పిటల్, నిన్ను మెడికల్ టీమ్ దగ్గర ఎగ్జామిన్ చేయిస్తే అన్నోన్ పర్సన్స్ అని చెప్పావు కదా, నీకు తెలియదు కదా ఎవరు కొట్టింది అని కదా. That's first version, earliest version which might have the truth. అది పక్కన పెడదాం, నిజమా కాదని పక్కన పెడదాం. దానిలో ఇప్పుడు నువ్వు 3 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి, సునీల్ కుమార్ గారు ముద్దాయి, సీతారామాంజనేయులు గారు ముద్దాయి, ఆ మెడికల్ టీము మీరు హైకోర్టులో చెప్పి వేయించుకున్న టీం, ఎవరు డాక్టర్లు ఉండాలా మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి మీ చాయిస్ ప్రకారం హైకోర్టు ఇస్తే I said yes, వాళ్ళు ఒప్పుకున్నావు. ఇది నిజమైతే నువ్వు ఎప్పుడు చెప్పు ఉండాలా? ఈ పేర్లు ఈ చెప్పిన వ్యక్తులు నిన్ను కొట్టి ఉంటే నువ్వు ఆ 2 టైమ్స్ చెప్పు, నీకు ఛాన్స్ చెప్పలేదు కదా, unknown masked persons. So deliberately this case is having no work, it's falsified, manipulated. ఇవన్నీ ఒక విధమైనటువంటి దురుద్దేశంతో ఒక పగ వెంజన్స్ తీర్చుకోవాలని దాంతో మీరు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Will fight it legally, అది వేరే విషయం అనుకోండి. So I don't want to go anything further. Basically this is appears to be false because what you stated in కంప్లైంట్లో చెప్పింది అర్లియర్గా he didn't say that. మరీ విచిత్రంగా 11వ తేదీ రిజిస్టర్ చేస్తే 10వ తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు వచ్చింది కంప్లైంటే 11, 10వ తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తున్నాడు. ఈ కేసు మీద ఎట్లా చేస్తావు? ఇది ధర్మం? ఇది ఫాల్స్ కాదా?